మైగంది పాలరా, మైగంది పాలరా.
రెడీగా ఉండండి రా.
నమో వెంకటేశ.
Happy Holi, happy Holi. అరే కాదు ఇప్పుడు అది ఏ పడిపోతే వచ్చారా వాళ్ళు. ఇవి పట్టుకో. అబ్బా ఏ Happy HOLi. అరే 30 గుడ్లు ఒకటే. చలో hi guys, welcome back to our channel my show Dhamaka. So ఈరోజు మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నెక్స్ట్ లెవెల్ ఏంటంటే మనలకు కళ్ళ గంతలు కట్టేసినాము, ఒక గేమ్ ఆడుతున్నాము. ఆ గేమ్ ఏందో ఇప్పుడు మీకు ఒక సర్ప్రైజ్ అన్నట్టు. అరే ఫస్ట్ ఇగో ఒక ఏం చెప్పాలా, వీళ్ళకు కళ్ళకు చేతులకు కట్టేసినాము, అందరికి కట్టేసిన.
కళ్ళు మండుతున్నాయి నాకు.
వీళ్ళకి ఆ వీడియో ఏందో చెప్పిన కానీ వాళ్ళకు తెలియదు ఇంకా, ఆ వీడియో ఏందో అదేందో ఇంకా తెలియదు. ఆగురా, చెప్పురా. చెప్పు.
కళ్ళు
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
అరే మీకు ఏమనిపిస్తుంది చెప్పు.
కళ్ళు మండుతున్నాయి. కళ్ళు మండుతున్నాయి.
నీకురా?
నాకు చేయి మాట మండుతుంది, కళ్ళు మాట మండుతున్నాయి.
నీకురా?
నాకు కళ్ళు మండుతున్నాయి అన్న, చేయి ఇప్పేసి అన్న జరసేపు తీసుకొని మళ్ళీ.
అరే
ఏంటిది అసలు ఏంటిది?
ఎవరా మాయ్?
అమ్మతో
నీ ఏమన్నా ఎక్కడ లేవు. అరే అటు పోకురా, ఆగురా. అరే నిలబడురా, ఆగురి, నిలబడు, నేను చెప్తాను. అరే ఇగో ఒకరు ఫోన్ పట్టుకోరి. నీకు ఫోన్ ఉంది
ఏదన్నా
ఇలా పెట్టేస్తుంది.
ఏదన్నా.
ఇట్రా ఇటు జరుగుర్రా, ఇట్రా అమ్మాయి, ఇట్రా ముందట్రా. సో ఈరోజు చెప్పినా ఫస్ట్ ఎవరికి కళ్ళ గంతలు కట్టాలి, అది ఇప్పేసేయాలి.
నాది నాది నాది
ఫస్ట్ చెప్పు ఎవరికి ఫస్ట్. డిసైడ్
నాదన్న.
ఫస్ట్ ఎవరికి డిసైడ్ గారా మీ ముగ్గురు ఇట్లా మాట్లాడుకోరి.
నాది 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 నా బాబు ప్లీజ్.
ఎవరికి ఇప్పాలా? మీరే చెప్పురా ముగ్గురు ఇట్లా.
నాది నాది.
అరే ముగ్గురు కాదురా,
నాది నాది నాది.
మాట్లాడుకోరా
మా ఇంటి సైడ్ వేసుకో.
నాదనా నాదనా.
అరే నేను ఇప్పుకున్నా ఫస్ట్.
డిసైడ్ గారు
ఇగో ఫస్ట్ నేను ఇప్పుకుంటా.
నేను ఇప్పుకుంటావు.
ఏ ఫస్ట్
ఇప్పుడు మాట్లాడు.
అన్నా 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 అన్నా
అరే సరే ఆగో
అన్నా నేను ఇప్పుకున్నా ఫస్ట్.
అన్నా అన్నా అన్నా.
ఆగు, 10 ఎవరికి వస్తే 10 ఆగు, 10 లెక్క పెడతా. 1 2 3 4 5 6 7 8 9 10. మైగంది పాలరా, మైగంది పాలరా.
రెడీగా ఉండండి రా.
అజ్జానా
అమ్మ తోడన్నా అని
మరి మైగానికి అది అఖిలానికి
అమ్మ ఇప్పుడు నాకు తొండు ఉన్నదన్నా, గేమ్లో తొండు ఉన్నదు.
నీదేనా? అదా మరి ఇట్రా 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 ముందట్రా,
ఏడన్నావు
అన్న షెడ్డి పక్కను
ఇట్రా ఇట్రా.
ఎట్లా?
నిలవాడు ఇట్లా నిలవాడు.
అన్న మొల్ల అన్న మొల్ల.
Happy Holi, happy Holi,
అమ్మ తోడు
happy Holi,
ఇప్పుడు అమ్మ తోడు ఏందన్నా ఇది?
ఇప్పుడు ఎవరికి ఇవ్వాలరా? Happy HoLi.
అమ్మ తోడు అన్నా,
ఆగరా ఆగరా.
అమ్మ అన్న ఇప్పన్నా అన్న ప్లీజ్ అన్న, అమ్మ తోడు అన్న, అన్న ఇప్పన్నా ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అమ్మ అమ్మ తోడు గుడ్డాలు ఆగుతుందన్న, అన్న ఇప్పనా అమ్మ.
అరే వాడు తిప్పురా, ఇట్రా ఇట్రా.
ఏ నీ ఏందన్నా ఇది గలీజు.
అరే పోండ్రా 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 పోండ్రా.
ఏ ఇప్పనా ఇది నీ అమ్మాలంటే కారే, అమ్మాలంటే కారే.
దెబ్బ ఫోన్ రా ఫోన్ రా. రే ఫోన్ తీసుకో ఫోన్ తీసుకో ఫోన్ తీసుకో.
అమ్మాలంటే అమ్మ తోడు ఇప్పనా ఇది అమ్మ
అరే కాదు ఇప్పురా. ఏయ్ అది ఏ పడిపోతే వచ్చారా వాళ్ళు. ఏ దెబ్బ తాకుతుంది. అరే అవి ఉత్తేనే పడిపోతున్నాయి, నువ్వు కొడితే మంచి కొట్టు.
అచ్చా మళ్ళా వీడియో అని చెప్తున్నాను
Happy HOLi.
కూడా
అరే ఫోన్ మీద ఆడుతుంది. దా ఇట్రా. Happy HOLI. ఏయ్
అరమ్మ
Happy HOLi, happy HOLI. అబ్బా
అమ్మ తోడు గంటలు కట్టిరు నువ్వు
అయ్యరే ఫోన్ రా, ఫోన్ ఉన్నదిరా రే.
అమ్మ తోడన్నా అమ్మ అమ్మ తోడన్నా అమ్మ.
దమ్మాడతా ఇటు అర్రా. అయ్యా Happy HOLi.
ఒకటి
అమ్మ అమ్మ తోడనా మీకు అనుకున్నాను నామినే
అరే గుడ్లు ఉత్తే వాలిపోతున్నారు, అన్ని తీసి రారా.
అన్న అయిపోయింది.
Happy Holi.
అనుకున్నాను నామినే ఎత్తాను
సో ఫ్రెండ్స్ వీళ్ళకు వేరే వేరే చెప్పేసిన ఇట్లా అటు చూడు రా, ఆగా.
నా మీద ఒకట కాల మీద ఒకటి.
Happy HOLi. దా ఇట్లా ఇట్లా.
చిన్ని అని అనుకున్నానా ఏమో.
పోట్రా పోట్రా.
ఇక ఇక అజ్జ కింద పోతుంది ఉమ్మతో కనబడన్నా.
అనుకుంటుంది.
అబ్బా
సో ఫ్రెండ్స్ నెక్స్ట్ లెవెల్ అంటే వచ్చేసింది వీళ్ళకి ఒకటి ఇటు అర్రా అన్నారు. అరే ఇగో ఇవి పట్టుకో. అబ్బా ఏ
అమ్మ తోడనా మోసం తెంగిరా నాకు.
అరే చూసా మాయి. అరే ఇక్కడ తెలుసా, ఇట్రా నీకు చెప్తా. ఇది వాళ్ళిద్దరు తెలుసు గుడ్లు తెచ్చింది.
అమ్మ తోడు
వాళ్ళిద్దరు తెలుసు కానీ వాళ్ళకు కూడా కొడతా అని వాళ్ళకి తెలియదు తెలుసా. అది తెలియదు నీకు. ఇట్రా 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 ఆగా ఇట్రా సరే ఇట్రా ఇట్రా దరా ఇట్రా రా.
ఏ
సో ఫ్రెండ్స్ వీడియో వీడియో అట్లా వాడేస్తారు అరే.
కళ్ళరి కాదు ఏం కొట్టు, కళ్ళరి కాదు ఏం కొట్టు.
అరే
Happy Holi Holi Holi
happy Holi, happy Holi friends, అందరికీ హ్యాపీ HOLi.
శుభాకాంక్షలు.
ఎట్లుందిరా?
పండుగ రోజు జయ జయ.
నాకే కళ్ళు మూసి పడతారు.
అరే అడిగి మనుషులు లెక్కనే రా, మంచి మర్యాద లేదురా మీకు. దా ఇట్రా.
నన్నే మోసం తెంగిరు.
సో ఫ్రెండ్స్ అట్లుంటుంది అన్నట్టు మనం అనుకుంటే ఒకటేసారి అంతా ఆగం చేసిరేమో రే. కానీ మయ్యానికి అయితే నిజంగా మనకి తెలియదురా. దా ఇట్రా ఇది రాడు. అరే 30 గుడ్లు ఒకటేసారి కొడితే రారా. దా ఇట్రా. సో ఫ్రెండ్స్ వీడియో మాత్రం ఒక్కొక్కరిని అడుగుదాము, వాళ్ళకు వేరే అయిపోయినా ఏదో ఒకటి. వీళ్ళిద్దరికి తెలుసు కానీ వీళ్ళకి కొడతా అని తెలియదు. వీళ్ళు మాత్రం అసలు తెలియనే తెలియదు, వీడియోనే తెలియదు. చెప్పరా ఎట్లా అనిపించింది
నే మోసం తెంగినా అటు ఇటు నాకు ఆ వీడియో అని చెప్పి
చెప్పు ఇంకా.
అది ఇదంతా వాసన వస్తుంది.
అట్లా ఒక వీడియో వేస్తే మినిమం ఉండాలి, ఒక వీడియో అని చెప్పి ఇంకో వీడియో వేసేయాలి. నాకే చెప్పరా.
అమ్మ తోడు కళ్ళు మండుతున్నాయి అన్న.
అరే ఈయన పేసేంది ఒకసారి దగ్గర, ఈయన పేసాడు.
ఇద్దరు ఇదంతా.
ఏ అంతా మీకు అంటనట్టు అయితే ఉందన్న.
ఇగో వీని ఫేస్ చూడండి, సేమ్ పండుకోతే
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
పండుకోతులు ఎక్కున్నాడు. దా హరీష్ రా, ఇట్రా. ఎట్లుంది
మొత్తం ఏదో అన్ని చేసి
ఎట్లుంది?
ఇంకా రెండు గుడ్లు ఎత్తాయి అఖిల నాకు
ఆడిలో పెట్టినట్టు మంచి మర్యాద తెలియదు నీకు. ఎట్లుంది ఇది?
వీడియో అని చెప్పి అమ్మ తోడు ఏం వీడియో అని చెప్పినావు నన్ను?
వీడియోనే కారా మరి? ఏం వీడియో అయితేందిరా? వీడియో కదా ఇది. ఏమ్రా హోలీరా, HOLi ఎట్లుండాలి, ఎంజాయ్ చేయాలి.
అజ్జన తువ్వాల మా అమ్మ
కలర్ కూడా వారేసిరా ఇట్రా, అటు అన్నాడు తిట్టారు. ఓ మంగళ్యం తంతునా మేనా.
అరే మట్టి
డ్రింక్ ఇక్కడ ఎట్లుంది?
మట్టి
బాగుందా? బాగుందా వీడియో? ఎంత ఎట్లా ఆడుతుంది చూడరా.
చాలా స్వీట్ గా ఉంది, చాలా స్వీట్ గా ఉంది.
ఏ మట్టి వస్తాం
ఏ
ఏ అబ్బా చెప్తే అర్థమవుతుంది లేదురా.
Happy HOLi.
ఇప్పుడే వచ్చినావు మళ్ళీ అదే చేస్తాం రా. HOLi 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 పండుగ.
మా
అమ్మ తోడు
ఏదో తొందరపడి ఒక మాట అన్నా బాధపడ.
అందుకనే అన్న ఇంకా కొత్త బట్టలు వేసుకుని రమ్మని ఫోన్ చేసే కొత్త బట్టలు వేసుకున్నారా వీడియో ఇద్దామని
అసలు అందరు వీళ్ళకి చెప్పేది కాకుండా రా, ఎవ్వరు తెలియకుండా చేద్దాం అనుకున్నా, కానీ ఒకడు ఉండాలి అని అఖిల్ గారికి చెప్పొద్దు అనుకున్నా, కానీ చెప్పినా. కానీ అట్లనే పడ్డాయి కదా.
పోతే ఫస్ట్ వీడియో అని చెప్పి వాడిని షర్ట్ ఇద్దామన్నాడు. అది పెట్టి నాన్న మూడు కుడిపిర్రు.
కానీ అఖిల్ నిజంగా రా, ఇది కట్టుకో ఒకసారి, మళ్ళీ కట్టుకో.
అన్ని గుడ్లు నాకే దింగారు.
మళ్ళీ గుడ్లు ఆపేసిన.
దయట్రా, ఏం లేదు దా, నా దగ్గర ఏమున్నా దా.
అమ్మతో ట్రే ఎక్కడి నుంచి తీసిరాను మీరు? అది నాకు అనవలే.
నేను ఫస్ట్ అటు ఉరికిండ్రా మీకు అప్పుడు
అయితే నా జాకెట్ వచ్చిన ఫస్ట్ అమ్మ తోడు ఆగమం అవుతుందని అనుకున్నా అప్పుడే.
వీళ్ళు వచ్చినప్పుడే తీసుకొని వచ్చారు. కాదు వీళ్ళు వచ్చినప్పుడే తీసుకొని వచ్చారు.
నువ్వు అప్పుడు ఏమో తెచ్చిరా నువ్వు చూడడా, గదే తెచ్చినాం. మీరు పట్టుకొని వచ్చిర్రు చూడు అన్నావు చూడు.
ట్రే గుడ్లు వేసిన
జోలు పెట్టుకో, జోలు పెట్టుకో, జోలు పెట్టుకోరా. పెట్టు పెట్టు, ఇక అయిపోయింది అంత అంటుంది, గలీజ్గా అయింది.
తర్వాత ఫోన్ ఫోన్ తర్వాత మళ్ళా కడగాలే.
పెట్టురా అలా ఇట్లా పెట్టు
గట్టి పెట్టి గట్టి మంచిగా కడగాలి.
బయటరా. సో ఫ్రెండ్స్
వచ్చేసి అయితే మాకు అన్ని గుడ్లు పడ్డాయి.
ఏహే రైట్రా.
వీడే లంగపు కూడా ఫస్ట్
నువ్వు మరి ఏంది మళ్ళా?
ఏ ఏమైందిరా సీరియస్ అవుతురేమ్రా?
ముఖానికి గుడ్లు కొట్టిరు అన్ని.
ఎందుకు సీరియస్ అవుతుర్రా?
మరి వాడేనా ఫస్ట్ వచ్చి ముఖమే కొట్టిండు.
హోలీరా HOLi, హోలీరా బాయ్, HOLi ఎట్లుండాలి?
ఓలీ చెప్తే వద్దు అన్న.
ఏంది నువ్వు చెప్పే, నువ్వు చెప్తే గిట్ల చేద్దువా? నీకు తెలుసా గట్లా కట్టేపించుకుందువా? ఏమ్రా చెప్పవేమ్రా వానికి?
నువ్వు వచ్చేవారా మరి ఫస్ట్ నీకు కొడితే కదా సీరియస్ అవుతారు.
కాదు ఇట్రా
మొత్తం గలీజ్ అయిపోయింది.
నువ్వు కొంచెం మళ్ళా తర్వాత
ఇట్రా ఇట్రా పట్టు.
ఏం లేదురా దారా ఇట్రా.
ఏమో ఏమో మీరేమో ప్లాన్ వేసిర్రు, ఏమో ప్లాన్ వేసిర్రు.
అరే ఏం లేదు ఏం లేదు, రమ్మనప్పుడు రా.
నేను ఇక్కడ ఉంటా.
దా ఇట్రా ముందట్రా. నిలవర్రా నీ యొక్క నా దగ్గర ఏముందిరా. సో ఫ్రెండ్స్ దారా నిలవర్రా నీ యొక్క.
నీలో
సో ఫ్రెండ్స్ ఆ వీడియో మాత్రం మీకు నచ్చింది అనుకుంటున్నా. మంచిగా ఉందా ఒకసారి అయితే కామెంట్ చేసుకోండి. ఆ వీడియో మాత్రం అసలు ఒక్కొక్కరు సీరియస్ అవుతారు, వీళ్ళకు అసలు తెలియదు పీకది కానీ ఏమేమో అనుకుంటారు. అరే నీకు తెలుసు కారా, నువ్వు కూడా ఏమ్రా గీ ముందటుండ్రా ఇట్లుండ్రా గీడుండ్రా నిలబడరా, నువ్వు చిన్న నువ్వు
తెలిసి నమ్మించి మోసం చేసినాను.
చీ నమ్మించి మోసం చేసిరన్న.
కనబడవు. ఇప్పురా వాని బట్టలు ఇప్పురా, బట్టలు ఇప్పురా, బట్టలు బట్టలు ఇప్పురా, బట్టలు ఇప్పురా, బట్టలు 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 ఇప్పు.
ఓ మా నేను చెప్తున్నాను.
ఏ కొట్టుకుడు కాదు, కొట్టుకుడు కాదు, కొట్టుకుడు కాదు. లేవురా వాళ్ళు.
నా సుల్లి నా కొట్టురా, నీకు గుద్దు అంటే వాళ్ళు ఇంకా నా ఇప్పుడు ముట్టుకున్నా ఈయనే కొడతా చూసుకుని నన్ను అయితే కొట్ట నీకు.
ఏ
నువ్వు నన్ను
ఏ అన్నా ఏందన్నా చెప్పు. అంగి
ఇష్టపెట్టాను.
అంగి ఇరిపోతే వేస్ట్గా.
సిరిపోయినా సరే కానీ ఇష్టపెట్టు.
ఇచ్చిపెట్టిన లేవు.
ఏ లవ్వనా నువ్వు నీ అమ్మ తోడు అని లేవనా నువ్వు ఇష్టపెట్టు.
ఏ అంగి పక్కురా వద్దు.
నీ లవ్వనా
ఏ వద్దు అన్న.
తోడు.
ఏ కుచ్చుకోవదే అన్న, ఇప్పుకు వానికి కుచ్చుకోవదే అన్న అంటే.
అయిపోయి.
ఏ ఇప్పు కుచ్చుకోవదే అన్న,
కాలు
కుచ్చుకోవదే అన్న, ఈపుకి
పండుకోకరా అట్లా.
కుచ్చుకోవదే అన్న ఈపు.
సో ఫ్రెండ్స్ అయిపోయింది, లేపుగా లేవురా. అమ్మా ఏదో అనుకుంటే ఏదో అయిందిరా. అమ్మా అంత గలీజ్ అయిపోయిందిరా అమ్మా. సో వీడియో మాత్రం ఎండ్ అయిపోయింది. ఏడుస్తురు ఒక్కొక్కరు. ఏమైందిరా ఏడుస్తున్నావు? లేవు లేవు మళ్ళీ లేవు
నేను ఎందుకు నేను లేవా?
లేవురా మీదికి లేవు, ఇక అయిపోయిందిగా లేవు. సో వీడియో నచ్చింది అనుకుంటారు. అరే.